సొసైటీ బలోపేతానికి రైతులందరూ కృషి చేయాలని సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి అన్నారు. ప్రభుత్వం 3 విడతలలో విడుదల చేసిన రుణమాఫీని అర్హులైన 266 మంది రైతులకు అందజేయడం జరిగిందన్నారు. రైతుల బలోపేతానికి సొసైటీ ఎల్లవేళలా కృషి చేస్తుందన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, సొసైటీ ఆధ్వర్యంలోని 501 మంది రైతులు రుణమాఫీకి అర్హులని గుర్తించడం జరిగిందన్నారు. రుణమాఫీ అయిన రైతులకు దాదాపుగా 170 మందికి 1,33,00,000 రూపాయలను తిరిగి రుణాలుగా చెల్లించడం జరిగిందన్నారు. సొసైటీలో కొత్తగా 24 మంది రైతులకు దాదాపు 13 లక్షల రూపాయల స్వల్పకాలిక రుణాలను అందించామన్నారు. ఈ 2 నెలల కాలంలో 8 లక్షల రూపాయల వరకు దీర్ఘకాలిక రుణాలను రికవరీ చేయడం జరిగిందని చెప్పారు. రైతుల అవసరాల నిమిత్తం సొసైటీలో ఎరువులను అందుబాటులో ఉంచడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
పాన్గల్ సొసైటీ తొగుట మండల పరిధిలో ఉన్నటువంటి రైతులు ఒక 501 మంది రైతులు ఈ రుణమాఫీకి ఎలిజిబుల్ ఉండడం జరిగింది. ఈ యొక్క 501 మందికి దాదాపు 266 మందికి 1,22,00,000 రూపాయల దాకా మాఫీ రావడం జరిగింది. ఇందులో తిరిగి మళ్ళీ వాళ్ళకు రుణమాఫీ ఎవరికైతే జరిగిందో ఆ రైతులకు దాదాపు ఒక 170 మంది రైతులకు 1,33,00,000 రూపాయలు ఎలిజిబుల్ ఉన్న రైతులకు తిరిగి వాళ్ళకు రుణాన్ని అందజేయడం జరిగింది. అలాగే కొత్త రైతులకు కూడా దాదాపు కొత్త సభ్యులకు కూడా 24 మంది రైతులకు దాదాపు 13 లక్షల రూపాయల వరకు కూడా తిరిగి వాళ్ళకు రుణాన్ని, స్వల్పకాలిక రుణాన్ని మనం అందించడం జరిగింది. దాదాపు ఈ 2 నెలల కాలంలో కూడా దీర్ఘకాలిక రుణాలను కూడా దాదాపు ఒక 8 lakhs కూడా మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే మన తొగుట మండల రైతులకు గ్రామాలకి మనకు దాదాపు యూరియా, డిఏపి టోటల్ కలిసి ఒక 700 మెట్రిక్ టన్నులు ఫర్టిలైజర్ కూడా తొగుట మండల రైతులకు అందించడం జరిగింది. ఇక ఇప్పటికి కూడా మన దగ్గర ఆఫీస్లో ఫర్టిలైజర్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి దీన్ని రైతులందరూ కూడా యూజ్ చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి.
ఈరోజు తొగుట పిఎసిఎస్ కోఆపరేటివ్ సహకార సంఘం నందు తొగుటలో ఎల్లవేళలా మంచి కార్యక్రమాలు చేపడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ ఎరువులను కూడా సకాలంలో రైతులకు చేర్చుతూ మంచి పేరును సంపాదించుకున్నటువంటి మా స్టాఫ్కు మరియు సహకరించినటువంటి సిబ్బందికి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. ఈరోజు తొగుటలో ప్రతి సీజన్లో కూడా ఎల్లవేళలా ఎరువులను అందుబాటులో ఉంచుతూ మరియు దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ప్రత్యేకంగా నానో ఎరువులు కూడా వచ్చి మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఆసక్తి కలిగిన రైతులు కూడా తీసుకోవాల్సిందిగా ముందుగా కోరుచున్నాము. ఈ నానో యూరియా వలన యూరియా శాతం ఎక్కువ మనకు అవసరం లేకుండా నానో యూరియా ద్వారా ఇది స్ప్రే ద్వారా చేసినట్టయితే రైతులకు మంచి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. కాబట్టి ఇది వాడుకుంటూ అలాగే ఇప్పుడు మొన్న ప్రభుత్వం చేసినటువంటి రుణమాఫీని 3 విడతలుగా చేపట్టడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ఎంతమందికి అయితే రుణమాఫీ వచ్చిందో మిగతా రైతులకు కూడా 2 లక్షల పైన రైతులకు రుణమాఫీ కాలేకపోయింది. ఇప్పుడు అది ప్రభుత్వం తక్షణమే దాన్ని కొనసాగిస్తుంది చర్యలు. కాబట్టి అది కాగానే ఇప్పుడు దసరా లోపల రుణమాఫీ చేస్తామంటున్నారు. వారికి కూడా ప్రతి ఒక్కరికి రుణమాఫీ అందించి మరీ తిరిగి కొత్త రుణాలను కూడా పొందడానికి మా సొసైటీ ఎప్పుడు ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉంటుందని కోరుతున్నాను.